కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సంవత్సర కాలం అవుతున్న ప్రజలకు ఇచ్చిన హామీలని నెరవేర్చకుండా ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ కక్ష సాధింపు చర్యలకు మాత్రమే వాళ్ళు ఏ విధంగా కన్ఫైన్ అవటమే కాకుండా ఈ రాష్ట్రాన్ని దోచుకొని దాచుకుంటూ ఇంకా ఈ రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచేస్తుంటే ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి ఈ రాష్ట్ర ప్రజలకి అండగా ఉండాల్సిన బాధ్యత ప్రజా పార్టీ అయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది కాబట్టి ప్రజల తరఫున ఈరోజు ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకి వెన్నుపోటు పొడిచి సంవత్సరం అవుతుందో ఈ జూన్ నాలుగుని వెన్నుపోటు దినంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ చేయటమే కాకుండా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకి అండగా ర్యాలీలు చేసి అఫీషియల్స్ కి ఇచ్చి అది ప్రభుత్వానికి అందజేసి వాళ్ళు ఇచ్చిన హామీలని వాళ్ళ మేనిఫెస్టోని నెరవేర్చమని డిమాండ్ చేస్తున్నాం అవి నెరవేర్చకపోతే వదిలే ప్రసక్తి లేదు అని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం మీరు చూస్తే ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం అంతా ఎలా ప్రచారం చేసుకుందో మనం చూసాం ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళైతే వచ్చేది బాబే ఇచ్చేది బాబే ఏమొచ్చిందయ్యా మీకైతే పదవులు వచ్చాయి బాబేవో వచ్చి ముఖ్యమంత్రిగా కూర్చున్నాడు కానీ ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చాడు అంటే చేతికి చెప్పిచ్చాడు మరేమీ ఇవ్వలేదనేది రాష్ట్ర ప్రజలు గుర్తించారు నూట నలభై మూడు హామీలు ఇచ్చాడు నూట నలభై మూడు హామీల్లో విజయంది విస్తరాకులు కట్టుంది అనుభవం ఉంది అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు మొదటి ఆరైనా చేశాడా అని నేను అడుగుతున్నాను ఈ రోజు చూస్తే చంద్రబాబు నాయుడు ఏరు దాటక ముందు ఏటి మల్లన్న ఏరు దాటాక బోడి మల్లన్న చందంగా పరిపాలించిన విధానం మనకు తెలుసు కానీ ఈ రాష్ట్ర ప్రజలు ఎలా నమ్మి మోసపోయారు అలాగే ఈవీఎంలతో వీళ్ళు ఎలా మ్యానుపులేట్ చేసి ఈరోజు అరవై వేలు తొంభై వేలు అంటూ అసలు ప్రజలు ఓట్లేని నాయకులంతా గాల్లో గెలిచిపోయిన గాలిగాడులే ఎక్కువగా ఉన్నారు ఈ రాష్ట్రంలో సో ఈ రోజు నేను ఎందుకు ఇది చెప్తున్నాను అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో చెప్పడం జరిగింది చంద్రబాబు నాయుడు మూడు సార్లు ముఖ్యమంత్రి అయినా ఏ రోజు చెప్పిన వాగ్దానాన్ని నెరవేర్చలేదు పిల్లలు ఇచ్చిన మామనే వెన్నుపోటు పొడిచిన వాడు జాగ్రత్తగా ఉండండి అని కానీ ఈవీఎంల దగ్గర మనం ఏం చేయగలం సో ఈవీఎంలని మ్యానిపులేట్ చేశారు కొన్ని చోట్ల అమాయకమైన ప్రజలు రైతులు మహిళలు కూడా జగన్ గారే ఇచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు లోకేష్ పవన్ కళ్యాణ్ ఇస్తారేమో పవన్ కళ్యాణ్ చెప్పిన మాటలు నమ్మి చాలా మంది ఓట్లు వేయటం కూడా జరిగింది కానీ ఈ రోజు చూస్తే సూపర్ సిక్స్ చేస్తామన్న చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ చేశాడా అని అడుగుతున్నాను అన్నిటికీ వెన్నుపోటు పొడిచింది నిజం కాదా అని అడుగుతున్నా ఈరోజు తల్లికి వందనం ఇస్తానన్నాడు కానీ ఇవ్వకుండా వెన్నుపోటు పొడిచాడు రైతుకు అన్నదాత ఇస్తా అన్నాడు ఇవ్వకుండా వెన్నుపోటు పొడిచాడు జాబ్ క్యాలెండర్ అన్నాడు ఇవ్వకుండా వెన్నుపోటు పొడిచాడు ఉద్యోగం ఇస్తే ఇస్తా ఇవ్వనోళ్ళకి నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు ఇవ్వకుండా వెన్నుపోటు పొడిచాడు అలాగే అధికారులకి ఐఆర్ ఇస్తాను డిఏ ఇస్తాను అని చెప్పాడు కానీ ఈ రోజు ఇవ్వకుండా ఎలా వెన్నుపోటు పొడిచారో మనం చూసాము మహిళలకైతే ఉచిత బస్సు ఇస్తాను నుంచి సాయంత్రం వరకు ఫ్రీగా తిరుక్వచ్చు అని చెప్పారు కానీ ఇవ్వకుండా ఎలా వెన్నుపోటు పొడిచారో మీరందరూ కూడా కళ్ళారా చూశారు ఈ రోజు ఒక్కరికి కూడా ఒక సెంటు భూమి గాని ఒక ఇల్లు గాని కట్టించకుండా ఎలా వెన్నుపోటు పొడిచాడో మీరందరూ కూడా కళ్ళారా చూస్తున్నారు సో వెన్నపోటు అంటే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు అంటే వెన్నపోటు ఇది ఈ రోజు ప్రజలు తెలుసుకున్నారు వాళ్ళకి జరిగిన నష్టాన్ని వాళ్ళు తెలుసుకున్నారు ఎప్పుడెప్పుడు ఎన్నికలు పెడితే జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవాలని ఎదురు చూస్తున్నారు అన్న దాంట్లో ఎటువంటి అతిశయక్తి లేదని కూడా తెలియజేసుకుంటున్నా మొదటిసారి ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు తాను ముఖ్యమంత్రి అయిన రోజుకి చంద్రబాబు నాయుడు కజా ఖాళీ చేసి ఖజానాలో వంద కోట్లు మాత్రమే పెట్టినా ఆయన పెట్టిన అప్పులన్నీ తీర్చి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేరుస్తూ వెల్ఫేర్ డెవలప్మెంట్ రెండు కళ్ళగా ముందుకు వెళ్ళాడు జగనన్న దిగిపోయే రోజుకి ఏడు వేల కోట్ల రూపాయలని ఖజానాలో పెడితే సిగ్గులేని కూటమి ప్రభుత్వ నాయకులు ఈ రోజు ఖజానా ఖాళీగా ఉంది ఖజానాలో ఏమీ లేదు ఏం చేయాలో అర్థం కాలేదు అని చెప్పి ఏ విధంగా మొసలి కన్నీళ్లు కారుస్తున్నారో మీ అందరూ చూస్తున్నారు మరి మొదటిసారి ముఖ్యమంత్రి అయిన వ్యక్తి వయసులో చిన్నవాడైన జగన్మోహన్ రెడ్డి గారు సంపద సృష్టించి ప్రజలకు ఇచ్చిన మేనిఫెస్టోని ఎలా నెరవేర్చాడు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు ఎలా నడిపించాడు మెడికల్ కాలేజీలు ఎలా కట్టాడు పిహెచ్ ఎలా కట్టించాడు స్కూల్స్ ని ఎలా రెనోవేట్ చేశాడు ఈ రోజు టెంపుల్స్ ఎలా కట్టించాడు రోడ్లు ఎలా వేసాడు చెప్పుకుంటూ పోతే హార్బర్లు ఎలా కట్టారు ఇదేమో అనుభవం ఉందంటాడు సంవత్సరం అవుతుంది ఒక్క సెంటు భూమి ఇచ్చారా ఒక ఇల్లు కట్టించారా జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే రోజుకి ఫినిషింగ్ లో ఉన్న మెడికల్ కాలేజీలు ఇంతవరకు పూర్తి చేయట్లేదు వాటిని అమ్మేసి జగన్ గారి పేరు ఎవరు పెట్టుకోకూడదన్న ప్రయత్నం చేస్తున్నారు హార్బర్ అమ్మేయాలని చూస్తున్నారు ప్రైవేట్ వాళ్ళకి స్కూల్ అన్ని కూడా నిర్వీర్యం చేస్తున్నారు ఇప్పటికే సిబిఎస్ఈ తీసేశారు ఐపీజి కట్ చేసేసారు ట్యాబ్స్ కట్ చేసేశారు స్టేజ్ లో ఉన్న వాటిని ఆపేసారు అలాగే పిహెచ్ బ్యాలెన్స్ ఉన్నాయో వాటి అన్నిటినీ మనం కళ్ళారా చూస్తున్నాం ఇంతవరకు ఒక గుడి కట్టించారా ఒక బడి కట్టించారా ఒక రోడ్డు వేసారా ఒక ఇల్లు కట్టించారా అంటే ఏమీ కూడా లేదు వీళ్ళు సూపర్ సిక్స్ గాలి కొదిలేసి సూపర్ స్కామ్ లు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు ఈ రోజు ఈ రాష్ట్రంలో చూస్తే బెల్ట్ షాపులు పర్మిట్ రూములు ఇబ్బడి ముబ్బడిగా ఇచ్చి మద్యంతో ఎలా దోచుకుంటున్నారు ఖజానక్క ఈ ఈరోజు కూటమి ప్రభుత్వం ఫిల్ అవుతున్నాయి మద్యంతో అలాగే ఇసుక మాఫియా ఉర్షా భూముల మాఫియా గంజా మాఫియా డ్రగ్స్ మాఫియా ఈ విధంగా ఇష్టానికి తయారయ్యారు పోలీసులు ఎలా తయారయ్యారంటే రెడ్ బుక్ రాజ్యాంగానికి కాపలా కాస్తున్నారు ఖజానక్క బొక్కబట్టారు ఈ రోజు కూటమి ప్రభుత్వ జోబీలు మాత్రం ఫిల్ అవుతున్నాయి మద్యంతో అలాగే ఇసుక మాఫియా ఉర్షా భూముల మాఫియా గంజా మాఫియా డ్రగ్స్ మాఫియా ఈ విధంగా ఇష్టానికి తయారయ్యారు పోలీసులు ఎలా తయారయ్యారంటే రెడ్ బుక్ రాజ్యాంగానికి కాపలా కాస్తున్నారు ఈరోజు ఎవరెవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా ఉన్నారు ఎవరెవరు విలేజ్ లో ప్రజలకి అందుబాటులో ఉంటూ అన్ని చేసి మంచి పేరు తెచ్చుకున్నారో వాళ్ళందరి మీద లేనిపోని అక్రమ కేసులు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేసి కనీసం చార్జ్ షీట్లు కూడా వేయకుండా వాళ్ళ మీద బెయిల్ రాకుండా ఎంత చేయాలో పోలీస్ వ్యవస్థ అంతా కూడా చేస్తుండటం మనం అందరం కూడా గమనించాలి నిజంగా ఒక తప్పు జరిగితే కేసు ఎఫ్ఐఆర్ చేయండి ఇమీడియట్ గా పది పదహైదు రోజుల లోపల మినిమం ఆ కేసుల్ని చార్జ్ షీట్ వేసి మీరు కోర్టుకి అప్పగిస్తేనే కదా వాళ్ళకి బెయిల్ వస్తుంది అంటే తప్పుడు కేసులు కాబట్టి ఛార్జ్ షీట్ లో నిజాలు రాయాలి కాబట్టి తప్పులు రాస్తేనే వాళ్ళ ఉద్యోగం పోతుంది కాబట్టి ఈ రోజు తప్పుడు కేసులతో జైల్లో యాభై రోజులు అరవై రోజులు డెబ్బై రోజులు మగ్గిపోయే పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి నాయకులకి కలుగుతోంది ఎవరైతే ఈ రోజు తప్పుడు కేసులతో జైళ్లకు వెళ్లారో వాళ్ళకి అండగా నిలబడ్డం వారందరికీ కూడా ఈ బెయిల్స్ తీయించాం ఎవరైతే వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి ఇబ్బంది పెట్టారో ఆ కూటమి నాయకుల్ని గాని ఆ అఫీషియల్స్ ని గాని వదిలిపెట్టేది లేదు మీకు రెడ్ బుక్ రాజ్యాంగం ఉంటే మాకు అంబేద్కర్ గారి రాజ్యాంగం ఉంది అంబేద్కర్ గారి రాజ్యాంగం ప్రకారం న్యాయబద్ధంగా కూడా శిక్షిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం అలాగే మీరు చూస్తే ఈ రాష్ట్రంలో ఆడవాళ్ల మీద ఏ విధంగా అరాచకాలు అక్రమాలు రేపులు దురదృష్టకర మూడేళ్ల అమ్మాయిని కూడా మొన్న మీరు చూస్తే ప్లేన్ రిజర్గే ప్లేస్ లో రేప్ చేసి చంపేసి కంపల్ వెళ్తే ఏ వంట బాగుంది అని మాట్లాడతారు ఎంతమంది వచ్చారని మాట్లాడతాడు చంద్రబాబు నాయుడు ఇచ్చిన సూపర్ సిక్స్ కి లేదు సిక్స్ అని చెప్పి సిగ్గు లేకుండా మళ్ళీ లోకేష్ గారు అనౌన్స్ చేస్తారు పవన్ కళ్యాణ్ ఏమో నాకు ప్యాకేజ్ ఇస్తే చాలు ఎవడ ఎక్ట్యూజ్ వచ్చినా నాకు ఎందుకని రాష్ట్రంలోనే కాదు పిఠాపురంలో ఆడపిల్లలు రేపైనా పట్టించుకోండి పిఠాపురంలో ఎస్సీ గ్రామ బహిష్కరణ చేస్తే పట్టించుకోడు సుగాలి కేసు అన్నారు ఏమైందో తెలియదు ముప్పై వేల మంది మాయమయ్యారన్నారు మరి ఆ రోజు ఇంటెలిజెన్స్ వ్యవస్థ నీకు చెప్తే ఈ రోజు కూటమి ప్రభుత్వంలో ఉన్న నీకు ఇంటెలిజెన్స్ చెప్పదా ముప్పై వేల మంది ఎక్కడున్నారు చంద్రబాబు నాయుడు ఎదురుగా నించు ప్రజలకు వెన్నుపోటు పొడిచిన కట్టప్ అయితే సైడ్ నుంచి పొడిచిన కన్నింగ్ కట్టపులు పవన్ కళ్యాణ్ కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను సో నేను మీరు ప్రజలకు వెన్నుపోటు పొడిస్తే సైలెంట్ గా వెళ్లే పరిస్థితి లేదు ప్రజలకి అంటగా జగన్ ఉన్నాడు జగన్ అన్న వెనక మేమందరం ఉన్నాం జగన్ అన్న సైనికులుగా మీ ప్రభుత్వం మెడలు వంచుతాం ప్రజలకు మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చేంత వరకు రైతు బాగుంటే రాష్ట్రం బాగుంటుందని నమ్మిన వ్యక్తులు వైఎస్ఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారు రైతు బాంధవులుగా వాళ్ళకి కావాల్సినవన్నీ చేశారు రైతుకు గిట్టుబాటు తెచ్చారు రైతుకు పెట్టుబడి రైతు భరోసా ద్వారా రబీకి గాని కర్ఫ్యూ గాని అందించడం మనం చూసాం అలాగే వాళ్ళ గ్రామాల్లోని వాళ్ళకి నాణ్యమైన విత్తనాలు గాని ఎరువులు గాని వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లన్నీ కూడా రైతు భరోసా కేంద్రం ద్వారా ఇవ్వటం జరిగింది ఐదేళ్లలో ఏ రోజు రైతు రోడ్డెక్కలేదు మాకు అన్యాయం జరిగిందనో మాకు గిట్టుబాటు ధర రాలేదని రోడ్ ఎక్కల కానీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మిర్చి రైతులు రోడ్డెక్కారు మామిడికాయ రైతులు రోడ్డెక్కారు పసుపు రైతులు రోడ్డెక్కారు ఎందుకంటే ఎక్కడా కూడా దేనికి గిట్టుబాటు లేదు ఈ రోజు రైతులైతే కన్న నీళ్ళు కాదు రక్తపు నీళ్ళు వస్తున్నాయి కళ్ళల్లో నుంచి ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో మామిడికాయలు ఎక్కువ మామిడికాయకి రేట్ లేక కనీసము ఐదు రూపాయలు అంటే కోసే కూలి కూడా రాకుండా ఈ రోజు వాళ్ళు ఇబ్బంది పడే పరిస్థితి వస్తే పట్టించుకునే నాదుడే లేదు ఈరోజు పసుపుకి గాని మిర్చికి గాని వరికి గాని దేనికి కూడా ఇవ్వలేదు రైతు భరోసా అంటే అన్నదాత సుదీభవ ఇవ్వలేదు రైతు భరోసా కేంద్రాలు నిర్వీర్యం చేశారు భరోసా కేంద్రానికి ఉన్న వైఎస్ఆర్ గారి బొమ్మని జగనన్న బొమ్మనేది తీసేస్తారు వైఎస్ఆర్ క్లినిక్ ఉన్న వైఎస్ఆర్ గారి పేరు తీసేస్తారు నిజంగా మీరు నిజమైన నాయకులైతే మీకు చిత్తశుద్ధి ఉంటే జగనన్న చేసిన దానికన్నా గొప్పగా పరిపాలించండి జగనన్న చేసిన దానికన్నా గొప్పగా సంక్షేమాన్ని అందించండి జగనన్న చేసిన దానికన్నా గొప్పగా అభివృద్ధిని అందించండి అంతేగాని ఉన్న వాటిని నిర్వీర్యం చేస్తూ ఈ రోజు కక్ష సాధింపు చర్య చేసుకోవాలంటే గొప్ప గొప్ప వాళ్లే చరిత్రలో చరిత్ర హీనులుగా మిగిలిపోయి కాల గర్భంలో కలిసిపోయారు ఆ విషయాన్ని చంద్రబాబు నాయుడు లోకేష్ పవన్ కళ్యాణ్ తెలుసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా ఈరోజు మహిళలకి మీరు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చాలి రైతులకు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చాలి యువకులకిచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చాలని కూడా కోరుకుంటూ జగన్ అన్న ఇచ్చేటివి ఆపేశారు కనీసం మీరు చెప్పినవైనా కంటిన్యూ చేయండి అని కోరుకుంటూ ఈ వెన్నుపోటు దినోత్సవంలో ప్రజలకి అండగా నిలబడిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికులందరికీ పేరు పాదాభివందనాలు పార్టీ అంటే ప్రజల ప్రజల కోసం పుట్టిన పార్టీ ప్రజల్లో నుంచి వచ్చిన పార్టీ ప్రజలకు ఎప్పుడు కూడా అండగా ఉండాల్సిన పార్టీ అని మనం బాధ్యతగా ఉండేవాళ్ళం కాబట్టి సంవత్సర కాలం ఈరోజు కూటమి ప్రభుత్వానికి అవకాశం ఇచ్చాం సంవత్సరం కాలం ఇచ్చినా కూడా వాళ్ళు కుంభకర్ణుల నిద్రపోతున్నట్టు నటిస్తూ ఈరోజు కూటమి ప్రభుత్వం ఏ విధంగా అవినీతితో దోచుకొని దాచుకోవటమే పనిగా పెట్టుకొని ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలలో ముంచేస్తున్నారు కాబట్టి రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి ఈ రోజు వెన్నుపోటు దినంగా ప్రకటించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల కంటగా ముందుకు వెళ్దాం ఖచ్చితంగా ప్రభుత్వం దిగి వస్తుందని నమ్ముతున్నాం రాకపోతే ఈ రోడ్డు నుంచి పోరాటం చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు సిద్ధంగా ఉందని కూడా తెలియజేసుకుంటున్నాం జై జగన్ గారి